పాండురర్షభయుక్తేన రథేన అష్టయుజా స్వయం ఇహోపయాత కాకుస్థగ సీతయా సహ భార్యయ. ఎంత సక్రమమైన విధానం అండి కళలు వర్ణించడంలో. ఏమి కవి వాల్మీకి, ఏమి ధ్వని, ఏమి వ్యాఖ్య. పాండురషభ, ఇప్పుడు మళ్ళీ వాహనాలు మారిపోయాయి, తెల్లని ఎద్దుల పల్లకి మీద వచ్చారమ్మ. ఎద్దుల పల్లకి అదేమిటి? పాండురషభయుక్తేన తెల్లని ఎద్దులు, రథేన అరధంట, అష్టయుజా స్వయం ఎనిమిది తెల్లని ఎద్దులమ్మా. ఇక్కడ ఇహోపయాత కాకుస్థ, కాకుస్థ వంశానికి చెందిన రామచంద్రుడు ఇక్కడికే వచ్చాడు. ఎవరితో? సీతయా సహ భార్యయా వామాంకస్థిత జానకీ పరిలసత్కోదండ దండం కరే అని చక్కగా నిన్ను ఒళ్ళో కూర్చోబెట్టుకుని ఇలా పట్టుకున్నాడమ్మా. మా ఆయనే ఎంత మంచి మాట చెప్పు, కలైనా సరే ఎంత బాగుంది, ఇంకోసారి చెప్పు, ఇంకోసారి చెప్పు. దుఃఖంలో ఉన్న వాళ్ళని కలైనా చెప్పి ఓదార్చాలి, భయపెట్టకూడదు. కొన్ని సుఖానుభూతులవి కూడిన జీవితమును దీని ఎందెన్ని వ్యధానుభూతులు మరెన్ని పరాభవహేతువులు ధృతిన్ అన్నియునోర్చుమా ప్రకృతిని ఆరయుమా సుఖవిత్వమెంచుమా, అన్నియునోర్చుమా ప్రకృతిని ఆరయుమా సుఖవిత్వమెంచుమా, చిన్ని గులాబీ పువ్వులు వచించెడి పల్కులు చిత్తగించుమా. నేనైతే మూడు సుఖాలు చూస్తాను జీవితంలో: ప్రకృతి పరిశీలన, మంచి కవిత్వాన్ని చదవడం, చిన్నపిల్లలతో మాట్లాడడం. ఈ మూడు నాకు బాగా ఇష్టం. ఆకులు చెట్లు ఎక్కడుంటే అక్కడికి వెళ్ళి విర్రేళ్ళ ఆకు పట్టుకునేలా తడుగుతూ ఉంటాను. ఓ చిన్న కరివేపాకు చెట్టు ఉన్నా చాలు నా ప్రాణానికి, పచ్చగా ఉంటే చాలు. లేదు మంచి కావ్యం, మంచి పద్యం, మంచి కవిత్వం, లేదా నేనే చెబుతాను పద్యం, వాళ్ళు చెప్పేది ఏమిటి? ఇక మూడోది పసిపిల్లలు. ఎనిమిది ఏళ్ళు దాటిన పిల్లలు, మగపిల్లలు ఆడపిల్లలు మాట్లాడుతుంటే ఎంత అందంగా ఉంటుంది. ఈ మూడు చాలవా జీవితానికి? ఇంకా పెద్ద పదవులు పీఠాలు కావాలా? జీవితంలో ఇంత ఆనందం ఉంది. ఈ మధ్యలో ఏవో కొన్ని దుఃఖాలు ఉంటాయి, ఓర్చుకోవాలి. అందుకని ఎనిమిది ఎద్దులు కట్టినటువంటి రథంలో వచ్చాడమ్మా మీ ఆయన, నీతో సహా వచ్చాడు. ఎక్కడికి వెళ్ళారు ఇంతకీ అంటే ఏమిటి, ఇక్కడ ఉండిపోయారేమో, యుద్ధంలో గెలిచారో లేదో, ఓడుతారో లేదో, ఇవన్నీ భయాలు ఉంటాయి. ఆ భయాలు పోగొట్టేందుకు వీలుగా మీ ఆయన గెలిచాడమ్మా, ఆయన ఓడిపోవడం. ఆరుహ్య పుష్పకం దివ్యం విమానం సూర్య సన్నిభం ఉత్తరాం దిశమాలోక్య జగామ పురుషర్షభక. మొదటిసారి వచ్చినటువంటి వాహనంలో హంస వాహనాలు, రెండోసారి వచ్చిన దానికేమో ఐరావతం వాహనం, మూడోసారి వచ్చినప్పుడేమో ఎనిమిది ఎద్దులు వాహనాలు. విచిత్రంగా లేదు ఈ మాట. అపూర్వ మంత్ర రహస్యం. వేదాన్ని రామాయణం అని ఎందుకన్నారో, రామాయణాన్ని వేదం ఎందుకన్నారో ఇప్పుడు అర్థమవుతుంది. ఇక నాలుగో చూడండి, వాహనం లేదు, ఎవరు మోయట్లేదు, ఒక విమానం పుష్పక విమానంలా వచ్చింది, దివ్యం విమానం. అది ఎక్కి రాముడు సీతతో సహా లక్ష్మణుడితో సహా ఉత్తరాం దిశమాలోక్య జగామ పురుష ఉత్తర దిక్కుగా వెళ్ళిపోయాడు. అయోధ్య మరి లంకకి ఉత్తర దిక్కుగానే ఉంది. కథ ఇది. అసలు రహస్యం. గజదంతమయీం దివ్యాం శిబికాం అంతరిక్షగాం. గజ ఏనుగులు, ఎన్నండి ఏనుగులు? దిక్ అష్టదిక్కులు ఎనిమిది ఏనుగులు. దంత ఒక్కొక్క దానికి రెండు దంతాలు.
ఎనిమిది రెండు పదహారు, ఇది ఎనిమిది, అది రెండు. దీనికి సంఖ్య సరిగ్గా గాయత్రి మంత్రంలో ఒక్క పాదానికి ఎనిమిది అక్షరాలు ఉంటాయి. అది గజ అంటే ఎనిమిది అని అర్థం. దంత అనేది రెండు, ఒక్కొక్క దానికి రెండేసి దంతాలుగా ఎనిమిది రెండు పదహారు, రెండు పాదాల్లో రెండు ఎనిమిది పదహారు ఉంటాయి. అంతరిక్షగాం ఆకాశంలో సూర్యోదయాన్ని వర్ణిస్తూనే గాయత్రి మంత్రం. యుక్తాం హంససహస్రేణ హంసవాహనమైన గాయత్రి ప్రాతర్హంస బ్రహ్మస్వరూపాం చ మధ్యాహ్నే విష్ణురూపిణీం సాయం శివస్వరూపాం చ గాయత్రీం తాముపాస్మహే. బ్రహ్మదేవుడు వాహనం హంస, అందుకని వెయ్యి హంసల వాహనం మీద వచ్చాడు అంటే బ్రహ్మదేవుని రూపమైన గాయత్రి మంత్ర స్వరూపంలో మొట్టమొదటి పాదం. ఇక రెండవ కళ ఆరూఢ శైల సంకాశ చతుర్దంతం మహాగజం చతుర్దంతం మహాగజం రాఘవశ్చ మయా దృష్టః చచార సహ లక్ష్మణక. పర్వతంతో సమానమైనటువంటి చతుర్ ఐరావతాన్ని ఆరోహించాడమ్మ. ఐరావతం ఎవరి వాహనం? ఇంద్రుడి వాహనం. ఇంద్రుడు తమ్ముడెవరు? ఉపేంద్రుడు. ఇక్కడ ఇంద్రుడు ఉపేంద్రుడు ఇద్దరు ఆదిత్యులు, అంటే విష్ణు స్వరూపం. ఇంద్రుడన్నా ఉపేంద్రుడన్నా ఒకరే. ఇక్కడ ఆయన వాహనం ఐరావతం. ఐరావతమే లక్ష్మీదేవికి వాహనం. అంచేత వచ్చింది విష్ణుమూర్తి. గాయత్రి మంత్రం యొక్క రెండు సాయ మధ్యాహ్న స్వరూపం విష్ణు స్వరూపం. పైగా ఇందులో మళ్ళీ చతుర్దంతం మహాగజం, చతుహు నాలుగు, దంతం రెండు, నాలుగు రెండు ఎనిమిది. గాయత్రి మంత్రంలో పాదానికి ఎనిమిది అక్షరాలు. మహాగజం, గజం అంటే ఎనిమిది, మహాశబ్దానికి ఎప్పుడు నాలుగు అని అర్థం. మహా అంటే టెక్నికల్గా నాలుగు, సాంకేతికంగా. యుగం అంటే ఒకటి, మహాయుగం అంటే నాలుగు యుగాలు. అందుకని మహాగజం అంటే ఎనిమిది ఇంటూ నాలుగు ముప్పై రెండు. గాయత్రి మంత్రంలో మొత్తం ముప్పై రెండు అక్షరాలు. మనకు తెలుసున్నది ఇరవై నాలుగే, మిగిలిన ఎనిమిది అక్షరాలు సన్యాసులైన వారు, యతీశ్వరులైన వారు అర్ధరాత్రి సంధ్యావందనం చేసి ఆ ఎనిమిది చదవాలి. మనం చదవకూడదు కాబట్టి నేను చెప్పను. టీవీలో చెప్పేది కాదు గాయత్రి మంత్రం, టీవీలో చెప్పకూడదు. ఒక మూడవ పాదం పాండురర్షభయుక్తేన రథేనాష్టయుజాస్వయం, తెల్ల ఎద్దుల వాహనం. అది కూడా ఏంటంటే అష్టయుజ, ఎనిమిది, ఎనిమిది ఎద్దులు. దేనికి సంకేతం? శివుని యొక్క అష్టమూర్తికి సంకేతం. ఎద్దు ఎవరి వాహనం? శివుడి వాహనం. సాయం శివస్వరూపం చ గాయత్రీం తాముపాస్మహే. ఈ మూడో మూడవ కళ గాయత్రి మంత్రానికి, శివస్వరూపమైన గాయత్రి మంత్రానికి ఉదాహరణ. అష్టయుజాస్వయం, అష్టయుజ ఈ శబ్దానికి రెండని కూడా అర్థం ఉంది. ఎనిమిది రెండు పదహారు, నాలుగు ఎనిమిది పదహారు ముప్పై రెండు, ఇవన్నీ పాదాల సంఖ్య, అక్షరాల సంఖ్య తెలియజేయడంలా గాయత్రి మంత్రాన్ని. పైగా ఎద్దు వాహనం అంటే ఈశ్వర స్వరూపం అని చెప్పడం. నాలుగోది సరిగ్గా పరమాత్మ, ఏ వాహనము లేదు. ఆరుహ్య పుష్పకం దివ్యం విమానం సూర్య సన్నిభం, వాహనమే లేదు దానికి. అంటే నువ్వు ఆత్మజ్ఞానాన్ని పొందే స్థితిరానికి నీకు ఐరావతాలు ఉండవు, ఎద్దులు ఉండవు. బ్రహ్మ విష్ణు మహేశ్వరుల్ని మించినటువంటి స్థితికి వెళ్ళిపోతావు. యోగవాసిష్టంలో చెప్పినట్టుగా అపిత్రం అవి అనుకంప్యా భవంత్యేతే బ్రహ్మ విష్ణుంద్ర శంకరాక.
విచారేణ పరిజ్ఞాత స్వభావస్య మహామతేహ. ఎవరైతే తన పరిజ్ఞానం చేత ఆత్మతత్వ విచారం చేత స్వాత్మ రూపాన్ని సాక్షాత్కారం చేసుకుంటాడో వాడు బ్రహ్మ విష్ణు మహేశ్వరును చూసి అనుకంప్యా భవంతి అయితే జాలి పడతాట. ఏమి బ్రహ్మ, ఏమి విష్ణువు, ఏమి శివుడు, ఎన్ని అవతారాలు ఎత్తి ఎన్ని ఇబ్బందులు పడుతున్నారు, నాకు ఏమీ లేదు, ఆత్మజ్ఞానంతో హాయిగా ఉన్నా వాళ్ళకంటే నేనే బాగున్నా అంటాట. ఆత్మజ్ఞానం ఒక్కటి మనం పొందగలిగితే వాళ్ళకంటే గొప్పవాళ్ళు, ఇక మిగిలిన వాళ్ళ సంగతి చెప్పక్కర్లేదు. అందుకే చివరి కలైనటువంటి నాలుగో దాంట్లో పరమాత్మ స్వరూపం, దానికి వాహనాలు వాహకులు ఉండరు, అది దివ్య విమానం, అది ఉత్తరాం దిశమాలోక్య. కథ ప్రకారం ఉత్తరం అంటే అయోధ్య, తత్వం ప్రకారం ఉత్తర దిక్కు అంటే ఉత్తరాయణ పుణ్యకాలం, భీష్మ పితామహుడు పరమపదం చెంది చెందినటువంటి కాలం. నువ్వు ఉత్తరాయణంలో నువ్వు హాయిగా మోక్షాన్ని పొందినట్టుగా రమణ మహర్షి పంతొమ్మిది వందల యాభై నాలుగు ఏప్రిల్ పద్నాలుగు రాత్రి ఎనిమిది గంటల యాభై నాలుగు నిమిషాలకి బ్రహ్మరంధ్రం పగిలి పరమపదానికి చెందినట్టుగానే వెళ్ళిపోతాం మనం. అంత గాయత్రి మంత్ర రహస్యాన్ని త్రిజటా స్వప్నంలో ఎక్కడ ఒక రాక్షసికి వచ్చిన కళ, ఎక్కడ గాయత్రి మంత్రం, ఏమి నా సంస్కృతి, ఏమి నా సాహిత్యం, ఏమి భారతీయత, మురిసిపోవద్దా? ఎంత గర్వించాలండి మన సాహిత్యాన్ని చూసుకుని మనం. ఇప్పుడు గమనించండి, రామాయణ మహామాల రత్నం త్రిజటా స్వప్నం. రామాయణం ఒక మహామాల, ఇరవై నాలుగు పూసలు వేల పూసలైతే అందులో మధ్యలో సుందరకాండ, ఆ సుందరకాండలో మధ్యలో త్రిజటా స్వప్నం. అంటే ఇక్కడ గాయత్రి మంత్రం రహస్యం. అందుకే రామాయణంలో వెయ్యికి ఒకటి చెప్పిన గాయత్రి మంత్రం పెట్టి ఇరవై నాలుగు వేలు రాశాడు. మిగిలిన ఎనిమిది వేలు రాయలే, ఎందుకంటే ముప్పై రెండు వేలు రాయకూడదు, ముప్పై రెండు అక్షరాలు కలియుగంలో చెప్పకూడదు. ఈ రామాయణం కలియుగం వాళ్ళ కోసం చెప్పింది. భారత రామాయణాలు ద్వాపరయుగంలో వేరు, త్రేతాయుగంలో వేరు, కృతయుగంలో వేరు, వాటి సంఖ్య వ్యవహారాలు వేరు. కలియుగంలో మనకు దొరుకుతున్న రామాయణం ఇంతే, మనకు అంతే ఉండాలి. అంతకంటే వాల్మీకి మన కోసం రచించలేదు. మనకి ఇరవై నాలుగు అక్షరాల గాయత్రి మంత్రం చాలు, ఇరవై నాలుగు వేల రామాయణం చాలు. అది అర్థమైతే కదా. ఇప్పటికీ గ్రంథాన్ని పట్టుకుని ఏడుస్తున్నాం కానీ గ్రంథంలో కథను పట్టుకుని మన ఏడుపును పట్టుకుని పోగొట్టుకుందాం చోట్ల. అటువంటి దివ్య మంత్రార్థ రహస్యాన్ని యథాశక్తి వివరించేటువంటి ప్రయత్నం చేశాను. భగవంతుడు బ్రాహ్మణ జన్మ ఇచ్చాడు కాబట్టి సంతోషం. నా తల్లిదండ్రులకు నమస్కారం. గ్రహించుకున్నాడు. వెంటనే ఒక నిరాశకు లోనయ్యాడు. ఛ, ఇంక దొరకదు, తెల్లారిపోతుంది, ఈ పాటికి రావణాసురుడు ఏదో చేసేసి ఉంటాడు, అసలు ఇక్కడ లేదేమో కూడాను. అది చచ్చిపోదాం అనుకున్నాడు స్వామి. ఎలా ఉంది సాగుతుందో కథ చూడండి, ఎంత ఉత్కంఠ. హనుమంతుడు చచ్చిపోదాం అనుకోవడమా? చరిత్రమ్మా, జీవితం అమ్మా, కథ ఇది. జీవితం జీవితంలో మనకి ఎన్నిసార్లు అనిపించలేదు పోదామని, పోలేదు కాబట్టి ఉన్నాం. వినడానికి మీరున్నారు, చెప్పడానికి నేనున్నా. నాకు అనిపించలేదా, మీకు అనిపించలేదా? అనిపించింది, అందరికీ అనిపించింది. ఏవో సందర్భాలు వస్తాయి, అన్నింటినీ దాటాం, ఇవాళ ఆనందంగా ఉన్నాం. అవే మన కావ్యాలు ప్రబోధిస్తున్నాయి. ఏదో కించిన కష్టం రాగానే శ్రీలింగి ఫేనాయ విద్మహే చున్నీ కంఠాయ ధీమహి తన్నోచావు ప్రచోదయాత్ అయిపోకూడదు. బతికి ఉండున్న శుభములు పడేయవచ్చు అని ఒక్కసారి అనుకున్నాడు. వినాశే బహవో దోషాః జీవన్ భద్రాణి పశ్యతి తస్మాత్ ప్రాణాం ధరిష్యామి ధ్రువో జీవతు సంగమం వినాశే బహవో దోష. చచ్చిపోతే ఏముందండి, బోడు దోషాలు ఉన్నాయి చచ్చిపోవడంలో. నేను చనిపోయాను అనుకో పొరపాటుని, ఆ వార్త తెలియక, చనిపోయానన్న విషయం కూడా తెలియక వానరులు చూసి చూసి వెళ్లడం, సుగ్రీవాజ్ఞ ధిక్కరించాం, సీతను చూడలేకపోయామన్న బాధతో వాళ్ళు చనిపోతారు సముద్రంలో మునిగి. వీళ్ళందరూ పోయారన్న విషయం తెలిస్తే రాముడు ఉండడం ఇంకా సీత లేదని, రాముడు లేకపోతే లక్ష్మణుడు ఉండడు, వీళ్ళిద్దరికి ఇచ్చిన మాట తప్పాల్సి వచ్చింది, పైగా వాళ్ళు చనిపోయారన్న బాధలో సుగ్రీవుడు ఉండడు. ఇంతమంది సావుకు నేను కారణం అవుతున్నాను. అంచేత వినాశే భగవో దోషాః. మనకు కూడా డిప్రెషన్లోకి వెళ్ళిపోతే నిరాశ నిస్పృహ ఏర్పడితే ఇలా ఆలోచించాలి. జీవన్ భద్రాన్ని పశ్యతి. ఇప్పటికే ఇది రామాయణం నుంచి అలా ఉటంకింపులుగా మిగిలి. రామాయణ వాల్మీకి రామాయణ జీవన్ భద్రాన్ని పశ్యతి, జననీ జన్మభూమిశ్చ స్వర్గాదిపి గరీషి మరణాది మరణాంతాని వైరాణి, ఈ మాటలన్నీ జన జీవనంలో మిగిలిపోయే అదృష్టం సంస్కృతంలో వాల్మీకి దక్కింది, కాళిదాసుకు దక్కింది, తెలుగులో వేమనకి దక్కింది, మహాకవి శ్రీశ్రీకి దక్కింది. ప్రజలు వాళ్ళు నాలుకలో మిగిలిపోయాయండి పదాలు వాడుకలో. ఒక పత్రికలో ఒక వ్యాసం రాయండి, ఒక శీర్షిక పెట్టండి పత్రికల వారు, శ్రీశ్రీ కవిత లేకుండా కుదరదు. ఆయన ఆలోచన విధానం ఏదైనా అదంతే. అంటే కొందరికి పడుతుంది ఆ అదృష్టం. తిరుపతి వెంకట కవుల మాటలు అలాగే వెళ్ళిపోయాయి జనంలోకి, వాళ్ళ పద్యాలే వెళ్ళిపోయాయి. వాళ్ళ ఇంటికి ఎవరన్నా బావ వస్తే బావా ఎప్పుడు వచ్చి తీవి ఉంటున్నారు. ఇంగ్లీష్ మీడియం వచ్చాక మానేశారు కానీ తెలుగు మీడియం ఉన్నంతకాలం అలాగే అనేవారు. ఉపప్లావ్యము నుండి అప్పుడనేవారు, ఉప్పు ఉండ్రాజవరం నుంచి ఇప్పుడు ఉంటున్నారు అంతే. ఏదైతే ఇంత సహజంగా కవుల మాటలు జనంలోకి వెళ్ళిపోతే అదే మహాకవిత్వం అంటే జనం మీద ప్రభావం. నిత్యము ఎవరి మాటలు మనం మాట్లాడుకుంటామో వారి ప్రభావం మన మీద ఉన్నట్టే కదా. సహజంగా జనజీవనంలో ఒక భాగం కావాలి. అలా అయిపోయింది ఈ మాట. జీవన్ భద్రాన్ని పశ్చిది, బతికి ఉండను సుఖములు పడవచ్చు అని అనువాదం చేశారు దాన్ని అనేక కావ్యాలు. అంటే ధ్రువో జీవిత సంగమం ఇంకో మాట ఆశావాదం అంటే ఇది. అసలు సీతారాములకి కలిసే యోగం ఉంది కాబట్టి నాకు దొరికి తీరతాను. ఎందుకంటే ఆయన ప్రేమ ఏమిటో చూశాను, ఈవిడ కనపడితే ఈవిడ ప్రేమ ఏమిటో నాకు తెలుస్తుంది. అందుకని నేను చనిపోతే అవన్నీ చూడలేను. ఉద్యమం కోసమైనా సరే దేనికోసమైనా సరే ఆత్మహత్య చేసుకోవాలనే ఆలోచనలు మనకు వచ్చినప్పుడు యువతరం ఇలాగే ఆలోచించాలి. నువ్వు అనుకున్న లక్ష్యం నెరవేరాక నువ్వు చూడొద్దా నీ కళ్ళతో, నువ్వు చనిపోతే ఎవరు చూస్తారు? అందుకే లక్ష్యం సాధించేందుకు ప్రయత్నం చేయాలి కానీ ప్రాణం తీసుకుంటే ఎలాగా? ఈ సందేశాన్ని యువతరం అంతా గ్రహింతురుగాక. రాష్ట్రం మీద ఎవరూ దేనికోసమూ ఆత్మహత్యకి పాల్పడకుందురుగాక. ఇది సుందరకాండ ప్రయోజనం. అప్పుడు ఆయన ఉత్సాహం తెచ్చుకున్నాడు వెంటనే. అనిర్వేద శ్రియో మూలం అనిర్వేద పరం సుఖం అనిర్వేదో హి సతతం సర్వార్థేషు ప్రవర్తక. నిర్వేద అంటే నిరాశ, నిస్పృహ, ఆంగ్లంలో డిప్రెషన్. అనిర్వేద దానికి వ్యతిరేకం ఉత్సాహం.
నిరుత్సాహం, ఉత్సాహం. ఉత్సాహమే శ్రేయోమూలం. మనిషికి సంపదలన్నీ తెచ్చిపెట్టేది ఉత్సాహమే. నువ్వు ఉద్యోగం చేయాలన్నా, వ్యాపారం చేయాలన్నా, వ్యవసాయం చేయాలన్నా ఉత్సాహం లేకపోతే ఎలాగా? నీరసంగా ఉంటే పని ఎలా నడుస్తుంది? అనిర్వేద పరమ సుఖం, అనిర్వేదమే పరమసుఖం. ఉత్సాహంగా ఉంటే మనం ఎప్పుడూ సుఖంగా ఉంటాం. ఎందుకని మీకు జ్వరం వచ్చినా సరే మీకు ఇష్టమైన కాఫీ తాగేయండి, ఇష్టమైన పుస్తకం చదువుకోండి, మీ ఇంట్లోనే మీకు ఇష్టమైన చోట కూర్చోండి, కాళ్ళు ఇలా పెట్టాలంటే పెట్టేయండి. ఆచారాల గురించి ఆలోచించద్దు, మీ ఆనందం ముఖ్యం. శుభ్రం గాలేసి చోట కూర్చోండి, జ్వరం వచ్చిందో భయపడద్దు. మీకు ఇష్టమైన పుస్తకం చదువుకోండి హాయిగా, ఉత్సాహంగా ఉందో లేదు, జ్వరం ఒక్కరోజు తగ్గిపోతుంది. ముడుచుకుని పడుకోవడం, ఎవడొచ్చినా నీరసంగా మాట, ఏదో సానుభూతి ఆశించే బతుకు దండగండి. అసూయ పడేలా బతకాలి మనం, ఇతరులు అసూయ పడేలా బతకాలి. సానుభూతి మనం ఆశించకూడదు అసలు. ఎవరన్నా సానుభూతి చూపించా నేను బాగానే ఉన్నానండి, మీ సానుభూతి నాకు అక్కర్లేదు అన్నట్టు మాట్లాడాలి. ఎందుకని వాళ్ళు ఎప్పుడు సానుభూతిగా మాట్లాడతారంటే ఈ సానుభూతిని మనం ఆశిస్తున్నాం అనమాట. ఎంతకాలం ఇది దౌర్బల్యం, ఇది దీని నుంచి ఎదగాలి మనిషి. అది హనుమంతుడి నుంచి నేర్చుకోవాలి. అనిర్వేద పరమ సుఖం, నీ ఉత్సాహమే నీ గొప్ప సుఖం. అనిర్వేదోహి సతతం సర్వార్థేషు ప్రవర్తక. అనిర్వేదమే సతతం ఎల్లప్పుడూ, సర్వార్థేషు ప్రవర్తక అన్ని విషయాల్లోనూ ఉత్సాహం కలిగి ఉండి అన్ని పనులు అవుతాయి. ఉత్సాహం, సాహసం, ధైర్యం, బుద్ధి, శక్తికి పరాక్రమ. షడైతే ఎత్ర తిష్టంతి తత్ర దైవోపి తిష్టతి. ఇంత బాగా ఆలోచించాడు కాబట్టే హనుమంతుడు గొప్ప దూతగా ఆనాటి నుంచి ఈనాటి వరకు ప్రఖ్యాతి పొందాడు. దూతలు అంటే మనకి ముందు హనుమంతుడు, తర్వాత శ్రీకృష్ణుడు, తర్వాత సరే కాంచి మన మన స్వాతంత్ర భారత్ స్వతంత్ర భారత్ చరిత్రలో విజయలక్ష్మి పండిట్. ఒక దేశం నుంచి ఇంకో దేశానికి పెడుతున్నామంటే ఆ గౌరవాన్ని కాపాడే విధంగా ఉండాలి. రాజకార్యపరుండు తేజోధికతరుండు ఆంజనేయుడు భృత్యుడగుట చేసి నీకు విఖ్యాతి వచ్చెను నీరజాక్ష. చిత్ర చిత్ర ప్రభావ దాక్షిణ్య భావ హత విమత జీవ శ్రీకాకుళాంధ్రదేవ. కాసుల పురుషోత్తమ కవిని ఒక మహానుభావుడు ఉన్నాడు పదిహేనవ శతాబ్దంలో సుమారుగా. ఆయన హంసలదీవి, కృష్ణా జిల్లా హంసలదీవి ప్రాంతంలో ఉన్న గోపాలస్వామి మీద శతకం రాశాడు, శేషపద్యాలు. హంసలదీవి గోపాల బాల అంటుంది. ఆయన అక్కడ శ్రీకాకుళ ఆంధ్ర మహావిష్ణువుకి కొంతకాలం పాటు, దశాబ్దాల పాటు ఉత్సవాలు లేకుండా అలా మూలబడ్డ మూల విరాట్లో ఉండిపోతే బాధపడి నీ ఉత్సవాలు చేయించుకోమేమిటయ్యా అని ఎవరిని ఏమనలేక దేవుణ్ణే ఇంచుమించు నిందిస్తూ శతకం రాశాడు. దేవుణ్ణి నిందిస్తూ వంద పద్యాలు రాశాడని వీడు దుంపదగ. కానీ ఇది వ్యాజ నిందా శతకం అంట, వ్యాజస్తుతి శతకం అంటారు. ఏదైనా ఒకటి పైకి నిందలా కనిపిస్తుంది కానీ లోపలంతా స్తుతి. ఇదే అంతటి రాజకార్యాలు బాగా తెలిసినవాడు, తేజస్సంపన్నుడైన హనుమంతుడు నీకు సేవకుడు కావడం వల్ల నీ పని జరిగింది కానీ లేకపోతే సీతాదేవి ఇప్పటికి దొరుకుతుందా?
అని కింద మళ్ళీను నీవు నీవు నీకు విఖ్యాతి వాళ్ళ వల్ల వచ్చిందయ్యా, నువ్వు సాధించిందే ఉందని. అంటే అంతటి హనుమంతుడు మరి నీకు సేవకుడు అయ్యాడు అంటే నువ్వు ఏదో గొప్పవాడు కాకపోతే అవడగా అని స్తుతి. దీన్నే సర సరదాకి సుబ్బారావు గారు రామాంజనేయ యుద్ధం నాటకం రాశాడు. తాండ్ర సుబ్బారావు ఏదో అంటారు. అసలు హనుమంతుడు వ్యాజస్తుతి కాదు, నిజంగానే నిందిస్తే సముద్రం అబ్ధి లంఘించు లంకకు చేరకున్నచో నాటితో రామాయణంబు సున్నా అని హనుమంతుడు ఒక్కసారి రాముడికి ఎదురు తిరిగితే ఎలా ఉంటుంది? నాకు ఎప్పుడు ఎదురు తిరగలేదు. హనుమంతుడు సహించే విషయం కాదు, కానీ సరదా. తెలుగు వాళ్ళకి ఈ తగదాలు పెట్టడం సరదా. కృష్ణుడు అర్జునుడు కొట్టుకుంటే అనే ఆలోచనతో చిలకమర్తి వారు గయోపాఖ్యానం పుట్టిస్తే, తాండ్ర సుబ్బారావు గారు రాముడు ఆంజనేయుడు కొట్టేసుకుంటే అనేది పుట్టించారు. ఇంకా యమాంజనేయ యుద్ధం, కృష్ణాంజనేయ యుద్ధం ఓ చాలా వచ్చేసాయి. ఇంకా ఇదో సరదా ప్రభుత్వం, అంతేగాని ఇవన్నీ పురాణాల్లో లేవు, అనవసరంగా మోసపోకండి. వాళ్ళు ఎవరో ఎప్పుడూ కొట్టుకోలేదు. కానీ ఎంతగా జనజీవనంలో గడిపోయాయి. ఎందుకంటే బావా మరిది అన్నదమ్ములు, భార్యాభర్త కొట్టు, భార్యాభర్త సరే మనకు మామూలే, ప్రతి ఇంట్లో ఉండేది. కానీ బావా బావ మరిది అన్నదమ్ములు కొంచెం చిత్రం కదా, అందుకని సరదా. అలాంటివే పుట్టేసే సాహిత్యం, అదే వ్యాజస్తుతి. అంటే ఇంత రాజకార్యపరుడు, తేజో అధికతరుడు, తేడా వస్తే ఆలోచించాలి తప్ప ఏం చేయాలో తెలియట్లేదు. ఫోన్ కూడా పలకట్లేదు, ఎవడో లైన్ కలవట్ల. ఫోన్లు లైన్లు కలవని బుర్ర కలవాలి. ప్రతిదీ ఫోన్ మీద ఆధారపడతావు, సొంత ఆలోచన చేయాలి. అది ప్రతిభ. విద్యార్థుల్లో దాన్ని పెంచాలి, కంఠస్థం చేయించడం కాదు. సుందరకాండ ప్రవచనం ద్వారా, సుందరకాండ చెప్పడం చెప్పడం ద్వారా ఆత్మవిశ్వాసం పెరిగేలా చెయ్యాలి తప్ప, సుందరకాండ గ్రంథం మీ ఇంట్లో పెట్టుకోండి, దాన్ని రోజు మామిడాకు పెట్టండి పైన. హనుమంతుడికి తమలపాకులు ఇష్టం, శృంగారం తమలపాకులు హనుమంతుడికి ఎలా ఇష్టమయ్యాయో నాకు ఇప్పటికి అర్థం కాదు. ఏదో ఆకు పెట్టకపోతే గుళ్ళోకి రారు పెట్టారంతే. ఈ గంగ సింధూరం తమలపాకులు అన్నీ మనం టెక్నికల్ సాంకేతికం ఇవన్నీ. ఏ దేవుడు అన్నాక ఏదో ఆకు, ఏదో పువ్వు, ఏదో పూజ, ఏదో సహస్రనామం, ఏదో బొట్టు ఉండాలా వద్దా? లేకపోతే ఆ దేవుడి ప్రత్యేకత ఏమిటి? అసలు హనుమంతుడు తనను తాను ప్రత్యేక దైవంగా ఒప్పుకోలేదు. రాముడు బంటు ఆయన. మీరు రామాలయం కడితే హనుమంతుడు గుడి కట్టక్కర్లేదు. హనుమంతుడికి రాముడు కాళ్ళ దగ్గర ఉండడమే ఇష్టం తప్ప ఇలా నిలబడి చిరంజీవిలో పూజ ఇవ్వడం ఆయనకి ఇష్టం కాదు. మనమే చేసుకున్నాం ఇవన్నీ. మనకి భయం వేసింది హనుమంతుడు గుడి కట్టాం. మనకు ఆటంకాలు వస్తాయని భయం వేసింది వినాయకుడు గుడి కట్టాం. మనకి డబ్బులు కావాలి లక్ష్మీ అష్టలక్ష్మి ఆలయం కట్టాం. మనకు చదువు కావాలి సరస్వతి గుడి కట్టాం. అన్ని నీ కోసం నువ్వు కట్టుకున్నావు తప్పితే అందరి దేవతలు ఒకటే. ఇంకెక్కడి నుంచి దానికి వీరిని దీనికి వీరిని అడుగుతున్నాం తప్ప అన్నీ కలిపి ఒక చోట దొరుకుతాయనే జ్ఞానం మనకి రావట్లేదు. ఆ ఏకాత్మ భావనే రావాలి ఖచ్చితంగా. అదే అద్వైతం అన్నా, అదే హిందూ ధర్మం అన్నా. అందుకని ఒక్కసారి ధైర్యం తెచ్చుకుని నమోస్తు రామాయ సలక్ష్మణాయ నమోస్దేవ్యై చ తస్యై జనకాత్మజాయై నమోస్తు రుద్రేంద్ర యమానిలేభ్యః నమోస్తు చంద్రార్క మరుద్గణేభ్యః. ఆ ఉత్సాహంలో భాగంగా ఒక్క మాట మన దేవతలకు నమస్కారం చేసుకోవాలి. నిరుత్సాహం ఎప్పుడైనా వస్తే ఒక్కసారి మన పూజా మందిరంలోకి, మనకు దగ్గరుండే దేవాలయంలోకి వెళ్ళి కన్నీళ్లు పెట్టుకుని స్వామి ముందు అలా మన బాధ ఏమిటో చెబితే ఉత్సాహం వస్తుంది.
అదే ఇక్కడ ప్రార్థన. రామునికి నమస్కారం, లక్ష్మణస్వామితో సహా మా రామునికి నమస్కారం, జానకీదేవికి నమస్కారం, ఈశాన్య దిక్కుకి అధిపతి రుద్రునికి, అరుణుడికి నమస్కారం, యముడికి నమస్కారం, మరుద్గణ సప్త మరుత్తుడికి నమస్కారం, సూర్యచంద్రుడికి నమస్కారం అని ఒక్కసారి దేవతా నమస్కారం ద్వారా ఉత్తేజం పొందాడు. మనం కూడా జీవితంలో నిరాశ నిస్పృహ ఆవరిస్తే కాస్త ఏదో ఓ సహస్రనామం చదువుకోవడం, ఒక మంచి ఆధ్యాత్మికమైన గ్రంథం చదువుకోవడం ద్వారా ఆ ఉత్తేజాన్ని పొందాలి. అందుకని ఇంకా చీకట్లోకి వెళ్ళిపోయి సీలింగ్ ఫ్యాన్ కేసి చూస్తూ కూర్చుంటే అయిపోతావు. మర్నాటికి పేపర్లో వార్త అంతే, అంతకుమించి జీవితమే లేదా? ఉంది, అదే సుందరకాండ. అలా పొందాడు. తపస్సు చేయాలని నిర్ణయించుకున్నాడు. అశోకవనంలో తపస్సు సరిగ్గా అశోకవనం శోకాన్ని రద్దు చేసేది అది కనపడింది అప్పటికి. అంతే, తపస్సు చేయాలనే నిర్ణయం రాగానే అమ్మవారి స్థానం కనపడింది. తపస్సు చేస్తే అమ్మవారు కనపడుతుంది, అంతే. ఇంకా మంచిదా? నువ్వు సంకల్పం ఎప్పుడైతే చేసావో మంచి పని కోసం, దానికి తగిన జ్ఞానం, ఆ పుస్తకాలు, ఆ గురువులు నీ దగ్గరికి వచ్చేస్తారు. ఆ సంకల్పం స్థిరంగా ఉండాలి అని చెప్పి చేశాడు. అంతేకాని అశోకవనంలోకి వెళ్ళాడు. మరి అన్ని వనాలు ఉండగా అశోకవనంలోకి ఎందుకు? దొరికే యోగం ఉంది అంతే. అందుకే తపస్సు. తపస్సు నుంచి అలా తేరుకున్నాడు అంతే. శింశుపా వృక్షం కింద ఒక దివ్య సుందరీమణి కూర్చుని ఉంది. సాయంకాలపు చంద్ర ఉదయ ఉదయకాలపు చంద్రలేఖలాగా కాంతి తగ్గినట్టుగా కనపడుతోంది తప్ప నిజమైన తేజస్సు అంతా ప్రకాశిస్తూనే ఉంది. ఆవిడను చూసి ఆశ్చర్యపోయాడు. ఎటువంటి భావన చేశాడో విశ్వనాథ వారి భాషలో ఇరవై మూడున్నర గంటల్లో చెప్పుకుందాం. సెలవు.